idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Nitin Gadkari ఆయన ఏం చేసినా కూడా స్పెషల్గానే ఉంటుంది. ప్రభుత్వం పట్ల, ప్రజల పట్ల ఎప్పుడూ నిబద్ధతోనే ఉంటారు. ఒకవేళ అది ప్రజలకు నష్టం అయితే మాత్రం ఖచ్చితంగా ముక్కుసూటిగా ప్రశ్నించే వ్యక్తి. అది గ- అధికారంలో ఉన్నా లేకపోయినా సరే, మనం అధికారంలో ఉన్నాం, మన ప్రభుత్వంపై విమర్శలు చేయవచ్చా లేదా అనేది ఆలోచించరు. నిజంగా అది తప్పైతే కనుక కొన్ని విషయాల్లో ముక్కుసూటిగా కూడా డైరెక్ట్గానే చెప్పేస్తూ ఉంటారు. సరే, అది రాజకీయాలకు సంబంధించింది. కానీ వ్యవసాయానికి సంబంధించింది కూడా ఆయన అదే తరహా వ్యవహార శైలి ఒక మరొకసారి నిరూపించుకున్నారనమాట. ఆయనలో ఉన్నటువంటి ఇంకో కోణం ఏంటి అంటే, ఫస్ట్ ఆయన ఆచరించిన తర్వాత మెసేజెస్ అనేది పాస్ చేస్తూ ఉంటారు. కొత్తగా వ్యవసాయంలో ఆయన సాధించిన ఒక చిన్న సక్సెస్ని ఆయన షేర్ చేసుకున్నారు. తను స్వయంగా బేసికల్గా ఆయన మంచి వ్యవసాయదారుడు, రైతు, వ్యవసాయం చేయగలిగిన వ్యక్తి, అంతకు మించి పరిజ్ఞానం ఉన్న వ్యక్తి. రీసెంట్గా ఆయనకు సంబంధించినటువంటి వ్యవసాయ క్షేత్రంలో, అంటే అదే ఫామ్ హౌస్ ఏదైతే ఉందో దాంట్లో ఆరెంజ్ ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని పెంచి, అంటే వాటిని ఉత్పత్తి చేసే విధానం ప్రక్రియను ఇటీవల షేర్ చేసుకుంటూ ఎటువంటి ఎరువులు, ఫెర్టిలైజర్స్ ఏమీ కూడా వాడలేదు. సహజ సిద్ధంగా ప్రకృతిలో ఏదైతే ఒక చెట్టుని అలా వదిలేస్తే సహజ సిద్ధంగా అది పెరిగి పెద్ద ఫలాలను ఇస్తుందో ఆ విధంగా వ్యవసాయాన్ని చేసి యూజ్ ప్రాఫిట్ని అయితే, I mean production, profit అనడం కన్నా కూడా ప్రొడక్షన్ ఎంతో హై క్వాలిటీ ఆరెంజ్ ఫ్రూట్స్ అనేవి జనరేట్ అయ్యాయి. ఇప్పుడు దాన్ని షేర్ చేసుకుంటూ అలాగే ఏఐతో కూడా మరిన్ని అద్భుతాలు సృష్టించవచ్చు అంటూ కూడా ఏఐని కూడా ట్యాగ్ చేస్తూ మాట్లాడారు. దీన్ని ఎవరైనా సరే వచ్చి పరీక్షించుకోవచ్చు. ఎటువంటి ఎరువులు, రసాయనాలు, కెమికల్స్ వాడకుండా సహజ సిద్ధంగా ఎలా వ్యవసాయం చేయాలి, ఒక చిన్నపాటి ఆరెంజ్ ఫ్రూట్స్ తోటని పెంచే విధానం ద్వారా ఆయనకి ఒక మెసేజ్ని ఇచ్చారు. ఏం చేసినా సరే ఆ గడ్కరీ is different. First చేసి ఆ తర్వాత ఆయన ఆచరణలోకి తీసుకొచ్చిన తర్వాతే దాన్ని బయటికి మెసేజ్ రూపంలో అందరికీ షేర్ చేస్తూ ఉంటారు అనేది మరోసారి నిరూపితమైంది. అంతేకాకుండా వ్యవసాయంలో ఏఐ టెక్నాలజీ రావటం, ఏఐతో మనకు రానున్న రోజుల్లో మరింత ఆవశ్యకత పెరగనుంది. ముఖ్యంగా వ్యవసాయ, వ్యవసాయేతర పనిముట్ల విషయంలోనూ ఆయన దీన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు. సో ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv.